Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో మామిడికాయ ఊరగాయ ఎలా పెట్టుకోవాలి అనేది చూద్దామండి. మాకు వచ్చినటువంటి పద్ధతిలో మేము ఎలా పెట్టుకున్నాము అనేది చూద్దాము. ఫస్ట్ మామిడికాయలను అయితే తెంపుకొచ్చామన్నమాట. మన చెట్టు కాయలేనండి ఇవి. ఒక 9 కాయలు ఉంటే అవి తీసుకొచ్చుకొని నీట్గా వాష్ చేసి ఒక పొడి క్లాత్ పైన వేసి తడి లేకుండా నీట్గా తుడిచిపెట్టుకోవాలన్నమాట. అవి మామిడికాయలు చక్కగా ఆరిపోయేంత వరకు ఉంచేసి తర్వాత వాటిల్ని కట్ చేసుకోవాలి. మనం ఉప్పు కారం కరెక్ట్గా వేసి పెట్టుకున్నట్లయితే ఊరగాయ 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది అసలు. అందులోనూ మనం పండించుకున్నటువంటి చెట్టు కాయలు అయితే ఇంకా అదొక ఫీలింగ్ అనమాట. చాలా బాగుంటుంది కదండి, మన చెట్టు కాయలు తెంపుకొని ఊరగాయ పెట్టుకున్నామన్న ఫీలింగ్ అయితే మంచిగా అనిపిస్తుంది. ఇలా కట్ చేసుకొని ముట్టి తీసేసి తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అంటే మనకి నచ్చినటువంటి సైజులో ముక్కల్ని కట్ చేసుకోవచ్చు. మేమైతే చిన్నగా కట్ చేసుకున్నాము. తర్వాత కట్ చేసుకున్న తర్వాత ఆ ముక్కలకు కొంచెం నల్లగా ఉంది కదండి, దాన్ని మొత్తం ఒక క్లాత్తో, మంచి క్లాత్తో తుడిచేసుకోవాలన్నమాట. ఈ విధంగా ముక్కలన్నీ కట్ చేసేసుకొని తర్వాత ఆ ముక్కలను మెజర్ చేసుకొని ఆ ముక్కల మెజర్ని బట్టి ఉప్పు కారం అనేది వేసుకోవాలి. ఇక్కడ మేము ఒక చెంబుతో మామిడి ముక్కల్ని కొలుసుకుంటున్నాం అనమాట. 2 చెంబుల మామిడి ముక్కలు అయితే ఒక చెంబు ఉప్పు, ఒక చెంబు కారం అనమాట వేసుకున్నట్లయితే కరెక్ట్గా సరిపోతుంది. అలా ఎన్ని చెంబులు మామిడి ముక్కలు ఉంటే దాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. అలాగే బౌల్తో తీసుకున్న 2 బౌళ్ళు మామిడి ముక్కలు అయితే ఒక బౌలు కారం, ఒక బౌలు ఉప్పు వేసుకున్నట్లయితే సరిపోతుంది. కల్లుప్పు తీసుకొని దాన్ని దంచుకొని వేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మెజర్ చేసేసుకుని తర్వాత వాటికి 2 చెంబులు మామిడి ముక్కకు ఒక చెంబు ఉప్పు, అలాగే ఒక చెంబు కారం వేసుకుంటున్నామండి. వేసేసుకోవాలి. మనం మామిడి ముక్కలు దేంతైతే కొలుస్తామో దాన్ని బట్టే ఉప్పు కారం కూడా తీసుకోవాలి. ఇక్కడ ఉప్పు వేసేసుకున్న తర్వాత కారం కూడా వేసుకుంటున్నాము. కారం కూడా వేసేసుకొని ఉప్పు కారం మామిడి ముక్కలకు పట్టేలాగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కరెక్ట్గా మెజర్ చేసుకొని చేసుకున్నట్లయితే 1 ఇయర్ వరకు స్టోర్ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఊరగాయ అనేది. అలాగే వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నట్లయితే అబ్బా సూపర్ ఉంటుందండి ఊరగాయ. మొత్తం అవి రెండు చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మెంతి ఆవాల పొడి కూడా వేసుకోవాలన్నమాట. మెంతుల్ని ఆవాల్ని కొంచెం ఫ్రై చేసేసుకొని మిక్సీ పట్టుకొని ఆ పొడిని కూడా వేసుకోవాలి. మెంతి ఆవాల పొడి అనేది మనకి ఎక్కువ గుజ్జు కావాలి అనుకున్నట్లయితే కొంచెం ఎక్కువ మెంతి ఆవాల్ని వేయించుకొని పొడి చేసుకొని వేసుకోవాలి. లేదా కొంచెం చాలు అనుకున్నట్లయితే కొంచెంగా వేసుకోవాలి, అది మన ఇష్టం అండి. మెంతి ఆవాల పొడి కూడా వేసేసుకొని మొత్తం ఊరగాయని కలుపుకోవాలి. తర్వాత ఒక బండట్లో ఆయిల్ పెట్టేసుకొని ఆవాలు అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసి కొంచెం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అది చల్లగా అయిన తర్వాత ఊరగాయలో వేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఊరగాయ ఉప్పు కారం పడ్డాక జ్యూసీ జ్యూసీగా వచ్చింది కదా, దానిలో ఆయిల్ వేసేసుకొని ఈ పప్పు వేసేసుకోవాలన్నమాట. వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ కావాలి అనుకున్నట్లయితే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, లేదా కొంచెమే కావాలి అనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. ఇది కూడా మన ఆప్షన్ అండి. బట్ ఆయిల్ మాత్రం ఊరగాయ పైన తేలేలా చూసుకోవాలి. అలా ఉన్నట్లయితే మనకి ఊరగాయ చెడిపోకుండా ఉంటుంది. ఇలా వేసేసుకొని మొత్తం చక్కగా మిక్స్ చేసుకోవటమే, అంతేనండి. ఊరగాయ చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఈ విధంగా చేసుకున్న నెక్స్ట్ డే నుంచే మనం వేడి వేడి అన్నంలో ఊరగాయ వేసుకొని టేస్ట్ చేయొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. బట్ కారం, ఉప్పు, ఆయిల్ కరెక్ట్గా వేసుకోవాలి. అలాగే తడి లేకుండా మనం ఊరగాయ తీసుకునేటప్పుడు తడి లేకుండా చూసుకున్నట్లయితే చాలా రోజులు స్టోర్ చేసుకోవచ్చు. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.